నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డిలో మున్సిపల్ కార్యాలయం ముందు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ విభాగాల ఆధ్వర్యంలో ఆరవ రోజు కొనసాగుతున్న నిరసన దీక్షలు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి పొట్టిగిని శంకర్, లక్ష్మణ్, బట్టా వెంకట్రాములు, ఆర్ బాగయ్య మాట్లాడుతూ ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఏబీసీడీ వర్గీకరణ అమలు చేయాలని తీర్పు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి వెంటనే ఏబీసీడీ వర్గీకరణ చేస్తానని చెప్పి పదిహేను నెలలు అవుతుందని, ఇంతవరకు అమలు కాలేదని, ఏబీసీడీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని, అప్పటి వరకు group one, group two, group three ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
ఆరవ రోజుకు ఈరోజు ముగించడం జరుగుతుంది. మనకు ముప్పై ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ సాధన దిశగా ఏబిసిడి వర్గీకరణ అయితే పేద బ్రతుకులు బాగుపడతాయనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు ప్రకాశం జిల్లా ఈటిమూడు గ్రామంలో ఇరవై ఒక్క మందితో మొదలైన ఈ ఉద్యమం అంచెలంచెలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిలి ఒక కొలిక్కొచ్చి ఈరోజు మనం ఏబిసిడి డి వర్గీ డి వర్గీకరణ నాలుగు విభాగాలుగా విభజించాలని చెప్పినాము. కానీ ఏబిసి వర్గీకరణ మూడే వర్గాలు చేశారు. ఈ వర్గం గురించి చేస్తే మిగతా చిన్న కులాలు బాగుపడతాయనే ఉద్దేశంతో ఈ రోజు దీక్ష చేయడం జరుగుతుంది. మన జిల్లానే కాకుండా ఇంచుమించు ముప్పై మూడు జిల్లాల ముప్పై మూడు జిల్లాల్లో వర్గీకరణ ఉద్యమం చేయడం జరుగుతుంది. కనుక కేంద్ర ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ న్యాయమైన పోరాటం కనుక ఈ గ్రూప్ కూడా ఏబిసిడి గ్రూప్ వర్గీకరణ చేసి బిల్లుని ఈరోజు ఆమోదింపజేయాలని మనస్ఫూర్తి.
జై మాదిగ. కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు మరి ఏబిసి వర్గీకరణ, ఏబిసి పెట్టి వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఈ చట్టసభలో గవర్నమెంట్ అసెంబ్లీలో తీర్మానం చేయడానికి సిద్ధపడ్డది. కాదు, అది కాదు. ఒక ఎమ్మార్పీఎస్ ఆశయము ఏబిసిడి కూడా దాంట్లో పొందుపరిచి ఏదైతే అన్ని వర్గాలకు ఎంతైతే భాగం వస్తుందో ఆ భాగాన్ని సమకూర్చి అందరికీ సమాన సమాన ఫలాలు అందించాలని చెప్పేసి మేము ఈ రోజు అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశంలో ఈ రోజు ప్రత్యేకంగా ఏబిసిడి వర్గీకరణ కోసం మాట్లాడుతున్నారు కాబట్టి ఆ మాటలు ఏదైతే తొమ్మిదో
అవుతుంది కాబట్టి మందకృష్ణ గారి అన్నగారి పిలుపు మేరకు ఏబిసిడి వర్గీకరణ కోసం రేవంత్ రెడ్డి సర్కారు group one, group two, group three నిలిపివేయాలని వెంటనే మూడు గ్రూపులుగా చేసినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు నాలుగు గ్రూపులుగా ఏబిసిడి వర్గీకరణ అమలు చేసి దాన్ని వెంటనే group one, group two, group three నిలిపివేయాలని అందరికీ సమక్షంలో న్యాయం జరగాలని, మాదిగలకు మాదిగ ఉపకులాలకు న్యాయం చేకూర్చాలని.
ఈ ఉద్యోగాలు మీరు ఏమైనా నిర్వహించండి, మేము దానికి అభ్యంతరం చెప్పట్లేదు, కానీ ఫలితాలు మాత్రం ఆపేయాలి. ఎందుకు అంటే ఆ ఎగ్జామ్ నిర్వహించి ఫలితాలు ప్రకటించడానికి చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని, అది కాలయాపన జరుగుతుంది. కాబట్టి ఫలితాలు నిలిపివేయాలి. నిలిపివేయకపోతే జరిగే అన్యాయం ఏమైతుంది అంటే, ఏదైతే మాదిగ వర్గం ఉందో కనీసం ఒక పది మంది గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసినటువంటి ఎస్సీలను తీసుకుంటే దాంట్లో ఒక్కో ఒక వ్యక్తి లేదా ఇద్దరు మా మాదిగ జాతికి చెందినటువంటి బిడ్డలు ఉంటారు. అదే ఎనిమిది మంది వేరే మా ఎస్సీలో ఉన్నటువంటి వేరే ఉపకులాలకు చెందినటువంటి వ్యక్తులు ఉంటారు. కాబట్టి మాదిగ జాతికి రావాల్సినటువంటి ఏదైతే పర్సెంటేజ్ ఉందో ఆ పర్సెంటేజ్ ని మా మిగతా కులాలు తన్నుకపోతుండ్రు, మా ఉద్యోగాలు వాళ్ళు తీసుకుపోతున్నారు. కాబట్టి మీరు ఫలితాలను ఆపేసిన తర్వాత ఈ యొక్క ఏదైతే గెజిట్ ఉందో గెజిట్ ను ఆమోదించిన తర్వాత మాకు ఎంత శాతం రావాలో.
చెప్పినావు సోమవారం నాడు అసెంబ్లీలో ఇది మేము చర్చిస్తున్నామని, ఇప్పటిదాకా కూడా అయిపోయింది. మరి ఇవ్వాలనన్నా ఈ మాదిగలకు జరుగుతున్న అన్యాయం దృష్టిలో పెట్టుకొని ముప్పై రెండు సంవత్సరాల నుంచి పోరాడుతున్న మందకృష్ణ మాదిగ ఏబిసిడి వర్గీకరణ మీద ఆ ఒక్కరి గురించి కాదు, మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలని చెప్పేసి ఇవాళ ఆయన పోరాటం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ఏదైతే ఇచ్చినా సీఎం గారు మాట నిలబెట్టుకో, మాట నిలబెట్టుకొని మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తే రేపు రాబోయే కాలంలో కూడా ఐదు సంవత్సరాల సీఎం నిన్నే గెలిపిస్తాము, నువ్వే ఉంటావు, మా మాదిగల ఓట్లు కూడా నీకే వేసి మళ్ళా మా సీఎం మాకు న్యాయం చేసిందని చెప్పి కూడా మేము ఇలా భావిస్తూ నీకు పాలాభిషేకాలు కానీ ఏది కానీ చేసేదానికి ఇలా మాదిగలు కూడా ఇలా ఐక్యతగా ఉండి ఇలా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇలా మా
ఎమ్మార్పీఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి. విషయం ఏంటంటే, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన పిలుపు మేరకు గత ఆరు రోజుల నుండి కామారెడ్డి జిల్లా కామారెడ్డి పట్టణంలో మున్సిపల్ దగ్గర రిలే నిరాహార దీక్షలు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే మాకు వర్గీకరణ చేస్తా అని ఆగస్టు ఒకటి నాడు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నిండు సభలో నిండు సభలో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, దేశంలో ఎక్కడ చేయనటువంటి నేనే ముందుండి ఫస్ట్ నేనే చేస్తాని, వర్గీకరణ చేస్తాని నిండు సభలో చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేల దగ్గర పిలుచుకొని, మంత్రుల దగ్గర పిలుచుకొని నిండు సభలో చెప్పడం జరిగింది. అదేవిధంగా షమీమ్ అఖ్తర్ను ఒక నియమించి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక సబ్ కమిటీ మంత్రులతో వేయడం జరిగింది. దాని తదనంతరం షమీమ్ అఖ్తర్ గారు తొమ్మిది పర్సెంట్ మాదిగలకు ఇవ్వాలి, ఐదు పర్సెంట్ మాలకి ఇవ్వాలని చెప్పిండు. దాన్ని తప్పుపట్టిన మా మందకృష్ణ మాదిగ గారు, ఎందుకంటే ముప్పై రెండు లక్షల మీద పైబడి ఉన్నాం మేము మాదిగలు, కేవలం పదిహేను లక్షలు మాలల్లో, దానికి అనుగుణంగా మాకు పదకొండు పై చిల్లర వస్తుందని మా మందకృష్ణ మాదిగ గారు రేవంత్ రెడ్డి.